టూ త్రీ మినిట్స్ వస్తుంది. Two minutes two minutes. నా పేరు వి ప్రభాకర్, అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెచ్చెల రంగన్న, అఖిల భారత రాష్ట్ర అధ్యక్షులు, ఉపాధ్యక్షులు గుమ్మడి నరసన్న ఎక్స్ ఎమ్మెల్యే, అచ్చన్న నాగేశ్వరరావు ఏవిఎల్ గారు. ఈరోజు ఖమ్మం జిల్లా ఏఐయుకేఎస్ ఆధ్వర్యంలో మిర్చి యార్డుని పరిశీలించాం. ఇందులో అనేక విషయాలు తేటతెల్లమైనవి. ఒకటి, వ్యాపార వర్గాలు సిండికేట్ అవతారం ఎత్తి బయట ప్రప ఏదైతే అంతర్జాతీయ మార్కెట్ తక్కువందని ఒక కథ అల్లి కృత్రిమంగా ధర తగ్గిస్తున్న వైనం ఇవాళ మనకు కనబడతా ఉంది. ప్రధానంగా ఇదే సంవత్సరం ఇదే రోజుల్లో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేల రూపాయల క్వింటాల్ పైన ఈ మిర్చి ఈ రోజు పదమూడు వేల రూపాయలు వేసి పాట అయినాక జెండా పాట అయిన తర్వాత దొరికేటప్పుడు బస్తా కోసేటప్పుడు మళ్ళీ మూడు వందలు నాలుగు వందల రూపాయలు తక్కువ చేస్తున్నారని జేబు కొడుతున్నారని వ్యాపారులు ఈ రోజు రైతులు మా సంఘం దృష్టి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఏదైతే నగదు చెల్లించినప్పుడు చట్టబద్ధంగా రెండు రూపాయలు టూ పర్సెంట్ మాత్రమే తీసుకోవాలి కమిషన్, కానీ ఫైవ్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ తీసుకుంటారని చెప్పి చెప్తే కూడా ఇక్కడ మార్కెట్ అధికారులకు కానీ పాలక వర్గానికి కానీ కనిపించట్లేదు. అట్లాగే ఈ రోజు మేము మా దృష్టికి ఖాళీ బస్తా డెబ్బై రూపాయలు పెట్టి బయట కొనుగోలు చేస్తే ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఇస్తే ఒక ఖాళీ బస్తాకు నలభై ఐదు రూపాయలు రైతు నష్టపోతా ఉన్నాడు. ఆ రకంగా ఈ రోజు చేను నుంచి మార్కెట్కి వచ్చేసరికి ఆరు వేల రూపాయలు ఇలా ఖర్చు అవుతా ఉంది. పదమూడు వేల రూపాయలు ధర వస్తే ఆరు వేల రూపాయలు ఇది పోయింది. అసలు పెట్టుబడి అవుతుందో లక్ష ఇరవై వేల రూపాయలు ఎకరానా, ఆ పెట్టుబడి కూడా ఈ రోజు రావట్లేదు. ఎకరానా నలభై నుంచి యాభై వేల రూపాయలు నష్టపోతా ఉన్నాడు రైతు. అందుకని మా సంఘం ఏదైతే ఈ రోజు ఈ మిర్చిని ముప్పై ఐదు వేల రూపాయలు ధర నిర్ణయించి మార్కెట్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలని, అట్లాగే ఈ ఏదైతే మార్కెట్లో ఉన్న వడ్డీ మన వ్యాపారులు వడ్డీ అధికంగా తీసుకుంటున్నారో ఆ చట్టబద్ధంగా కాకుండా చట్ట వ్యతిరేకంగా చేస్తున్న విషయాలన్నింటి కూడా చర్య తీసుకోవాలని, అట్లాగే మిర్చి బోర్డు నియమిస్తే మిర్చి బోర్డు కోసం రైతులంతా కలిసి పోరాటం చేసి మిర్చి బోర్డుని మనం సాధిస్తే ఈ ధర ఎక్కువ తగ్గుడు ఈ వ్యాపార సిండికేట్ అవతారానికి ఆట చెల్లదు అని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. పసుపు ఏదైతే మిర్చి బోర్డు కోసం మనం ఆందోళన చేయాల్సి ఉంటుంది. ఈ ముప్పై ఐదు వేల కాడికి ప్రభుత్వం. ఇంకొక చివరి మాట ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో అన్ని పంటలకు బోనస్ ఇస్తా అని చెప్పింది. ఈ మిర్చికి కూడా క్వింటాల్కి వెయ్యి రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మా సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఐక్య రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు. రైతు ఈ రోజు పంట పండించి ఎంతో ఆదాయాన్ని సంపాదించుకోవాలని చెప్పి ఆలోచిస్తా ఉన్నాడు. కానీ ఈ రోజు ఈ పంట పండించడానికి పెట్టుబడులు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఆదుకోనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతు చాలా బాధపడుతున్నాడు. అందుకని మా సంఘం కోరేది ఏంటంటే, ఈ కింటాకి పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి, ఖర్చులు లక్షన్నర దాకా, దిగుబడులు తగ్గినటువంటి తగ్గినటువంటి పరిస్థితుల్లో ముప్పై ఐదు వేలు కింటాకి ధర ఇచ్చి ప్రభుత్వ సంస్థలు కొని రైతును ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.